అప్పటి ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి గౌతమ్ అదానీ పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు ఇవ్వజూపాడు అనే వ్యవహారంలో సమాధానం లేని ప్రశ్నలు చాలా ఉన్నాయి. అందరికీ తెలుసు, గౌతమ్ అదానీ ప్రధాని నరేంద్ర మోదీ చాలా సన్నిహితులు. చాలా కాలం నుంచి వారి మధ్య బంధం కొనసాగుతోంది. అదానీ వ్యాపారం అభివృద్ధి చెందటానికి ప్రధానిగా నరేంద్ర మోదీ చాలా సహకరిస్తున్నారు. ప్రభుత్వ పరంగా అన్ని వ్యవస్థల్ని అదానీకి అనుకూలంగా వాడుతున్నారు. ఇట్లాంటి విమర్శలు చాలా ఉన్నాయి. జాతీయ స్థాయిలోనే కాదు, అంతర్జాతీయ స్థాయిలో కూడా ఈ విమర్శలు ఉన్నాయి. మరి ఇద్దరి మధ్య అంత బంధం ఉంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా గౌతమ్ అదానీని లంచం డిమాండ్ చేయగలిగాడు అనేటువంటి ప్రశ్న ఉదయిస్తుంది. ఈ విషయం బీజేపీకి తెలిస్తే ఏమవుతుంది, ఈ విషయం ప్రధాని నరేంద్ర మోదీకి తెలిస్తే ఏమవుతుంది అనేటువంటి భయం జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు కలగలేదు? జగన్మోహన్ రెడ్డి గారు ఎక్స్పెక్ట్ చేసిన నాకు పెద్ద మొత్తంలో మరి ఇన్సెంటివ్ ఇస్తే కానీ నేను ఈ ఒప్పందం చేసుకోను అని అన్నా కూడా గౌతమ్ అదానీ ఈ విషయాన్ని నరేంద్ర మోదీ గారికి చేరవేసి ఆయన ద్వారా చెప్పించుకొని ఎటువంటి లంచం లేకుండానే ఈ ఒప్పందాన్ని ఎందుకు కుదుర్చుకోలేకపోయాడు అనేటువంటి ప్రశ్న కూడా వస్తుంది. మరొక అంశం ఏంటంటే, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో నరేంద్ర మోదీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి మధ్య మంచి సంబంధ బాంధవ్యాలు కొనసాగినాయి. ఇద్దరూ కూడా చాలా ఇచ్చిపుచ్చుకున్నారు. ఆనాడు బీజేపీకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఎంపీల అవసరం ఉంది. ఆనాడు వైఎస్ఆర్సీపీకి పార్లమెంట్లో మంచి బలం ఉంది. ఎస్పెషల్లీ రాజ్యసభలో వాళ్ళకి చాలామంది ఎంపీలు ఉన్నారు. ఆ ఎంపీల అవసరం బీజేపీకి చాలా చట్టాలని పాస్ చేయడంలో అవసరం ఉంది. అందువల్ల ఇద్దరి మధ్య కూడా మరి ఆ ఫ్రెండ్షిప్ కొనసాగింది రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో. కాబట్టి నరేంద్ర మోదీ గారు కాకి చేత కబురు పంపితే జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే గౌతమ్ అదానీతో ఒప్పందం చేసుకునేవాడు కాదా? అలా కాకుండా ఆయన చూస్తూ ఎందుకు ఊరుకున్నాడు? ఇది మరొక ప్రశ్న. మూడవ ప్రశ్న, ఒకవేళ ఏ పరిస్థితుల్లోనైనా గౌతమ్ అదానీ గారు డబ్బు ఆఫర్ చేశాడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి సోలార్ విద్యుత్ కొనుగోలు కోసం, ఆ విషయం నరేంద్ర మోదీ గారికి తెలియకుండా ఉంటుందా? తెలియకుండా ఉంటుందని జగన్మోహన్ రెడ్డి అనుకోగలరా? ఆయనకి తెలుసు, ఇవాళ కాకపోతే రేపైనా సరే బీజేపీ నాయకత్వానికి ఈ విషయం తెలుస్తుంది అని. అయినా కూడా ధైర్యంగా ఎలా తీసుకున్నాడు? అంత మొండి ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది అంటే బీజేపీ నాయకత్వానికి నరేంద్ర మోదీ గారికి తెలిసే జరిగి ఉండాలి. ఎందుకంటే అదానీ గారు ఎట్టి పరిస్థితుల్లో ఈ విషయాన్ని బీజేపీ నాయకత్వానికో లేకపోతే మోదీ గారికో చెప్తారు అని ఎవరైనా భావిస్తారు. ఆ విషయం జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలియకుండా ఉండదు. అంటే తెలిసి కూడా ఆయన తీసుకున్నాడు.
అంటే బీజేపీ నాయకత్వానికి, ప్రధాని నరేంద్ర మోదీ గారికి ఈ విషయం తెలిసినా కూడా వాళ్ళేమీ అనలేదు. ఎందుకు అనలేదు అనేది మరొక ప్రశ్న. ఇక్కడ ఒక పాసిబిలిటీ ఏమిటి? ఈ పదిహేడు వందల యాభై కోట్ల రూపాయల మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి గారికే ఉద్దేశించినవి కాదు. అంతలో కొంత భాగం ఏదో బీజేపీ వారి వినియోగం కోసం ఉన్నది, వారి ఎన్నికల ఖర్చు కోసం ఉన్నది. అందువలనే బీజేపీ కానీ నరేంద్ర మోదీ గారు కానీ ఈ విషయంలో జోక్యం చేసుకోలేదు అని అనుకోవడానికి ఒక అవకాశం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా ఎందుకు తీసుకోవాలి? అదానీ గారు నేరుగా బీజేపీకి అడిగితే ఇస్తారు కదా అని అనుకోవచ్చు. కానీ ఇప్పుడున్నటువంటి విమర్శల దృష్ట్యా అదానీ గారు నేరుగా బీజేపీకి ఫండ్స్ ఇవ్వలేరు. అందువలన ఈ మధ్యకాలంలో ఎలక్ట్రల్ బాండ్స్ బయటకు వచ్చినప్పుడు కూడా మిగతా వాళ్ళందరూ డబ్బు ఇచ్చారు, కానీ బీజేపీకి అదానీ కంపెనీలు ఇచ్చినట్టుగా ఎక్కడా లేదు. ఎందువలనంటే ఆల్రెడీ వాళ్ళిద్దరి మధ్య బంధం ఉన్నది కాబట్టి ఈయన డబ్బులు ఇస్తే అది విమర్శలకు లోనవుతుందని చెప్పి దూరంగా ఉన్నట్టుగా బయట ప్రపంచానికి చూపించాలి. అందువల్ల నేరుగా అదానీ గారి దగ్గర నుంచి బీజేపీ కానీ మోదీ గారు కానీ డబ్బులు తీసుకోరు. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే బీజేపీలో ఏ ఒక్క నాయకుడు వ్యక్తిగతంగా లంచాలు తీసుకోరు అనే మాట కూడా వాస్తవం. కనీసం ఇప్పటిదాకా ఉన్న సమాచారాన్ని బట్టి ఏ ఒక్క వ్యక్తి ఇంక్లూడింగ్ నరేంద్ర మోదీ వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత అవసరాల కోసం లంచాలు తీసుకున్న దాఖలా లేదు. పార్టీ అవసరాల కోసమే తీసుకుంటారు. ఇక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా, ఆయన కాన్డ్యూట్ ద్వారా ఈ డబ్బులో కొంత భాగాన్ని బీజేపీ యొక్క ఎన్నికల ఖర్చు కోసం తీసుకొని ఉండేటువంటి అవకాశం ఉన్నది అనేది ఒక లాజికల్ ఇన్ఫరెన్స్. ఇలా ఎందుకు అనుకోవాల్సి వస్తుందంటే, ఈ విషయం బయటపడిన తర్వాత కూడా కేంద్ర ప్రభుత్వం కానీ నరేంద్ర మోదీ గారు కానీ ఆగ్రహిస్తారు, దీని మీద ఏమన్నా దర్యాప్తు చేస్తారు అనేటువంటి భయం జగన్మోహన్ రెడ్డి గారికి లేకపోవడం. ఆయన అప్పటికీ ఇప్పటికీ బుకాయిస్తున్నాడు, ఇందులో ఏమీ తప్పు లేదు అని. ఆ బుకాయింపు రోజు రోజుకి ఎక్కువ అవుతోంది. ఎందువల్ల? ఈ విషయంలో నరేంద్ర మోదీ గారు కానీ బీజేపీ ప్రభుత్వం కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఏమీ చెయ్యవు అనేటువంటి ధైర్యం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండబట్టే. ఇది కూడా ఒక లాజికల్ ఇన్ఫరెన్స్. ఒకవేళ ఈ రకమైన అవగాహన లేకపోతే వీళ్ళందరి మధ్య ఈ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారి మీద కేంద్ర ప్రభుత్వం, బీజేపీ నాయకత్వం ఆగ్రహించి ఉండేది కాదా? జగన్మోహన్ రెడ్డి మీద ఏమాత్రం అవకాశం వచ్చినా పెద్ద ఎత్తున దాడి చేసేటువంటి టీడీపీ, జనసేన పార్టీలు ఇప్పుడు ఎందుకు ఈ విషయం మీద ఆ స్థాయిలో రియాక్ట్ కావడం లేదు? ఎందుకంటే ఈ వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డి ఒక్కడే కాదు ఇన్వాల్వ్ అయింది, బీజేపీ నాయకత్వానికి తెలిసే ఇదంతా జరిగింది. ఇందులో బీజేపీ, అదానీ కూడా ఉండటం వల్లే ఇప్పుడు టీడీపీ, జనసేన జగన్మోహన్ రెడ్డి పాత్ర మీద మాట్లాడలేకపోతున్నాయి అని అనుకోవాల్సి వస్తుంది. ప్రస్తుతానికి ఇవన్నీ కూడా జవాబు లేని ప్రశ్నలు.